ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గం జీలుగుమిల్లి మండలం బర్రింకలపాడు పోలవరం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే బాలరాజు మీడియా సమావేశం నిర్వహించారు. 2 పాయింట్ పీడీఎఫ్ పత్రికల్లో పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజుపై అసత్య ప్రచారాలు చేసిన పాదమూర్తి తన కార్యాలయంలో సిబ్బందిని సంప్రదించి 25 లక్షలు డిమాండ్ చేసిన విషయం తెలుసుకుని ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. డిమాండ్ చేసిన 25 లక్షల రూపాయలను ఇవ్వకపోవడంతో అసత్య ప్రచారానికి తెరలేపిన పాదమూర్తిపై ఎమ్మెల్యే అనుచరులు ఫిర్యాదు చేశారని స్పందించిన పోలీసు అధికారులు పాదమూర్తిపై చట్టపరమైన చర్యలు తీసుకుని కోర్టుకు హాజరుపరచగా 14 రోజులు రిమాండ్ విధించారని పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు తెలిపారు. ఇకపై ఎలాంటి వారైనా అసత్య ప్రచారాలకు తెరలేపితే వారు ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదని మీడియా సమావేశంలో తెలిపారు.
మూర్తినాయుడు అరెస్ట్ చేసిన పోలీస్ వారికి, మూర్తినాయుడు అరెస్ట్ చేసిన పోలీస్ వారికి, మూర్తినాయుడు అరెస్ట్ చేసిన పోలీస్ వారికి.
ఈరోజు మాపై చెడు ప్రచారం చేస్తూ అలాగే మమ్మల్ని ఏదో డిగ్రేడ్ చేయాలని చూస్తే మాత్రం మేము సహించేది లేదు. మేము తప్పకుండా ఈరోజు ఏదో సైలెంట్గా ఉంటున్నామని మీరు అనుకుంటున్నారు. దానికి తగ్గ సమయం వచ్చిన తర్వాత మేము తొక్కే తొక్కుడికి పాతాళానికి వెళ్తాం మాత్రం ఇది వాస్తవం. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైనా సరే మరొకసారి యూట్యూబ్ ఛానల్లో కానీ లేకపోతే తప్పుడు ఎలాంటి రిజిస్ట్రేషన్ లేనటువంటి ఛానల్స్లో కానీ లేకపోతే మీడియాలో ఎక్కడన్నా సోషల్ మీడియాలో కానీ ప్రచురిస్తే తప్పకుండా దానికి తగినటువంటి శిక్ష మాత్రం అనుభవించక తప్పదని ఈ మీడియా ముఖంగా మేము తెలియజేస్తూ, అలాగే ఈరోజు ఎన్డీఏ కూటమి చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు తెలియజేయండి. అభివృద్ధి కార్యక్రమాలు మేము సుమారు ఇంత డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తే ఏ సోషల్ మీడియాలో కానీ ఎక్కడ కూడా ఒక్క పోస్ట్ కానీ పెట్టినటువంటి దాఖలాలు లేవు. కానీ ఏదైనా చెడ్డ పోస్ట్ వస్తే దాన్ని నైట్కి నైటే లక్షల మందికి షేర్ చేసేటువంటి ఈ చెడు ప్రవర్తనని మానుకోవాలని, మానుకోకపోతే తప్పకుండా చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ మేము పాటించుకుంటూ ముందుకు వెళ్తామని మరొకసారి తెలియజేస్తూ, ఇలాంటి వారిని కఠినంగా శిక్షించడానికి మేము తప్పకుండా చర్యలు తీసుకుంటామని మరొకసారి మీకు అందరికీ తెలియజేస్తూ, అలాగే నియోజకవర్గంలో ఈ 6 నెలల్లో ఒక అలజడి సృష్టించినటువంటి కొంతమంది నాయకులకి మేము తప్పకుండా బుద్ధి చెప్తాం. అలాంటి కార్యక్రమం దగ్గర మేము భారీగా ఏర్పాటు చేస్తున్నాం. మళ్ళీ ఇలాంటి చెడు ఏవైతే ఉన్నాయో విష ప్రచారాన్ని మళ్ళీ మేము అలాంటివి రాకోకుండా అరికట్టే పనిలో ఇప్పుడు ఉన్నాం. తప్పకుండా క్షేత్రస్థాయిలో ఈరోజు చూసుకున్నట్లయితే 2వ తారీఖు నుంచి క్షేత్రస్థాయిలో ఏదైతే ఎన్డీఏ కూటమి చేసినటువంటి పరిపాలన గురించి మేము తిరుగుతున్నాం. అలాగే రానున్న రోజుల్లో ప్రజలతో, ప్రజల సమస్య కోసం, ప్రజల సంక్షేమం కోసం మేము పాటుపడతామని మరొకసారి తెలియజేస్తూ, నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజానీకాన్ని ఎవరు కూడా భయభ్రాంతులు గురవ్వద్దు, ఎలాంటి అపోహలు ఉండొద్దు. ఇవన్నీ కూడా కేవలం ఎన్డీఏ కూటమిపై బురజల్లేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. వారందరినీ కూడా తప్పకుండా బయటకు తీసి తప్పకుండా శిక్షించేటువంటి కార్యక్రమం మేము కార్యక్రమం తీసుకుంటామని మరొకసారి తెలియజేస్తూ ఈరోజు విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.